అందరికీ నమస్కారం. మనందరం గోరింటాకు ఎందుకు పెట్టుకుంటాం? గోరింటాకు ఎక్కడ నుండి పుట్టింది? ఈ గోరింటాకును సాక్షాత్తు పార్వతీదేవి అవతారమని ఎందుకు అంటారు? ఈ గోరింటాకుకు అంత ప్రాముఖ్యత ఏమిటి? అన్ని విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. కథలోకి వెళ్ళిపోదామా? మనం ఇప్పుడు పిలిచే గోరింటాకు అసలు పేరు గౌరింటాకు, అంటే గౌరి ఇంటి ఆకు. గౌరీదేవి బాల్యంలో చేలుల్లో వనంలో ఆటలు ఆడే సమయంలో రజస్వల అవుతుంది. ఆ రక్తపు చుక్క నేల తాకినంతనే ఒక మొక్కగా మారిపోతుంది. ఈ వింతను చేనులు పర్వతరాజుకు చెప్పగా సతీ సమేతంగా చూసేందుకు వస్తారు. అంతలోనే ఆ చెట్టు పెద్దది అయి, నేను సాక్షాత్ పార్వతీదేవి అంశంతో జన్మించాను, నా వలన లోకానికి ఏం ఉపయోగం కలదు అని అడిగింది. అప్పుడు గౌరి ఆ చెట్టు ఆకులను కోస్తుంది. ఆమె వేళ్ళు ఎర్రబడిపోతాయి. అయ్యో, బిడ్డ చేయి కందిపోయింది అని అనుకునేలోపు పార్వతి, నాకు ఏ విధమైన బాధ కలగలేదు, చాలా అలంకరణంగా అనిపిస్తుంది అని అంటుంది. అప్పుడు పర్వతరాజు ఇకపై స్త్రీ సౌభాగ్యం చిహ్నంగా ఈ గోరింటాకును మానవలోకంలో ప్రసిద్ధి చెందింది. రజస్వల సమయాన్న ఉద్భవించిన ఈ చెట్టు స్త్రీల గర్భాశయ దోషాలని తగ్గిస్తుంది, ఎక్కువ వేడిని తగ్గిస్తుందని, స్త్రీలు ఆరోగ్యాలను కాపాడుతుందని, తన వలన చేతులు కాళ్ళు అందాన్ని ఇచ్చే అలంకారపు వస్తువుగా మారుతుందని, అదే ఈ చెట్టు జన్మకు సార్థకతంగా పలుకగా గౌరీతో సహా అందరూ ఆ ఆకు చెట్టును పసరును చేతులకు కాళ్లకు అందంగా తీర్చిదిద్దుకుంటారు. ఈ సమయంలో కుంకుమకు ఒక సందేహం వచ్చింది. నుదుట కూడా ఈ ఆకు వలన బొట్టు దిద్దుకుంటారేమో, నా ప్రాధాన్యత తగ్గిపోతుందేమో అని గౌరితో సందేహంగా చెప్పింది. నుదుట ఈ ఆకు పండదు అని చెబుతుంది. కావాలంటే చూడండి, నుదుటిన గోరింటాకు పండదు. ఇక శాస్త్ర ప్రకారంగా గర్భాశయ దోషాలను తీసేస్తుంది. అరిచేతి మధ్యలో స్త్రీ గర్భాశయానికి రక్తం చేరవేసే ప్రధాన నాడులు ఉంటాయి. వాటిలోని అతి వేడిని లాగేసి చల్లపరుస్తుంది. గోరింటాకు వలన మన అరచేతులు ఇంకా అందంగా కనిపిస్తుంది. అలా పండడం అనేది స్త్రీ యొక్క ఆరోగ్యాన్ని సూచిస్తుంది. ఆరోగ్యమే మహాభాగ్యం. గోరింటాకు ఎంత ఎర్రగా పండితే అంత బాగా చూసుకునే మొగుడు వస్తారు అని అంటారు కదా మన పెద్దవాళ్ళు. అందుకు గోరింటాకు ఎక్కువగా పెట్టుకోవాలని అంటారు. ఇప్పుడు అందరూ కోనులను ఎక్కువగా పెట్టుకుంటున్నారు, కానీ అందులో ఎక్కువ కెమికల్తో తయారు చేస్తున్నారు. అందుకే నేచురల్గా మనకి దొరికే గోరింటాకును పెట్టుకోండి. మీరు ఎక్కువగా ఆకు గోరింటాకు పెట్టుకుంటారా, కోన్ గోరింటాకు పెట్టుకుంటారా అన్నది కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఎటువంటి ఇన్ఫర్మేషన్ కావాలి అన్నది కామెంట్ చేయండి. ఈ కథ తెలుసుకున్న తరువాత మీకు ఏమి అర్థమయ్యింది అన్నది కామెంట్ చేయండి. Thank you for watching.